గుబురుగా కనిపించే ఈ పొదను చూశారా అండి? ఇది అడ్డసరపాకు చెట్టు అండి. ఇది మొక్కల్లాగా ఉన్నప్పటికీ ఇది ఒక చిన్నపాటి చెట్టుగా మనము పరిగణించవచ్చు. ఇది ఎత్తుగా పెరుగుతుందండి. మేమే ప్రతి సంవత్సరం కొట్టేస్తూ ఉంటాము. మా మామగారు ఎప్పుడు నాటారో కానీ ఎప్పుడు ఇది ఇక్కడ ఉంటుందండి. ఇది ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను ఇస్తుంది. ఈ అడ్డసరపాకు చెట్టు గురించి ఆయుర్వేదిక గ్రంథాల్లో కూడా మహర్షులు ప్రస్తావించారు. సంస్కృతంలో దీన్ని వాసుక, బిషక్ మాత అంటారండి. బిషక్ మాత అంటే వైద్యమాత అని మన తెలుగులో అర్థమండి. పేరుకు తగినట్టుగానే వైద్యుల వద్ద ఈ యొక్క చెట్టు ఉంటే ఎన్నో విధాలుగా వైద్యం చేయడానికి ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా శ్వాసకోశ వ్యాధుల్ని నివారిస్తుందండి. ఈ యొక్క ఆకుల్ని పొడి నీడలో ఎండించి పొడి చేసుకొని గాజు సీసాలో నిల్వ ఉంచుకుంటే మనము ఎప్పుడైనా వాడుకోవచ్చండి. ఒక అర స్పూను పొడిని ఒక గ్లాసు నీటిలో వేసి అర గ్లాస్ అయ్యే వరకు మరిగించాలండి. వడకట్టి అందులో తేనె కానీ, కండ చక్కెర కానీ, తాటి బెల్లం కానీ, పాత బెల్లం కానీ తగిన మోతాదులో వేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉదయం సాయంత్రం తాగుతూ ఉంటే శ్వాసకోశ వ్యాధులు నివారించబడతాయి. ఇన్స్టంట్గా ఈ వ్యాధులు తగ్గాలంటే ఈ యొక్క ఆకుల్ని, ఎండించిన ఆకుల్ని పొడిగా నలిపి సిగార్లో కానీ, చుట్టలో కానీ, తర్వాత సిగరెట్గా మాదిరిగా చేసుకొని కానీ పొగ పీల్చినట్టయితే ఇన్స్టంట్గా శ్వాస క్లియర్ అవుతుందండి. దగ్గు అప్పుడప్పుడే వచ్చే దగ్గు కానీ, మొ దీర్ఘకాలికంగా ఉన్న దగ్గు కానీ, క్షయవ్యాధి కానీ తగ్గాలంటే మన పసుపుని స్వయంగా తయారు చేసుకున్న పసుపుని యాభై గ్రాములు, ఈ అడ్డసరపాకు చూర్ణాన్ని యాభై గ్రాములు కలిపి ఒక సీసాలో భద్రపరుచుకొని అల్లం రసం ఒక స్పూను, తేనె ఒక స్పూను, అందులో ఒక గ్రాము ఈ అడ్డసరపాకు పసుపు కలిపిన పొడిని వేసి రంగరించి ఉదయం సాయంత్రము మనం తింటూ ఉంటే తగ్గిపోతుందండి. ఈ యొక్క ఆకులని నలిపి, అంటే పచ్చిగా ఉన్న ఆకులని నలిపి లేపనంగా పూస్తే, అంటే మనకి ఎప్పుడైనా అనుకోకుండా దెబ్బ తగిలి రక్తస్రావం జరిగితే దీన్ని లేపనంగా పూస్తే గడ్డ కడుతుందండి రక్తము, అంటే రక్తస్రావం ఆగిపోతుంది. శరీరంలో ఏ రంధ్రం ద్వారా రక్తస్రావం అయినా అయినప్పటికీ ఈ యొక్క చూర్ణాన్ని డికాషన్గా చేసుకుని తాగితే తగ్గిపోతుందండి. అంటే ఏ వ్యాధి ద్వారా అయినా సరే, అంటే అల్సర్ వచ్చి పేగుల్లో పుండ్లు పడి రక్తస్రావం అవుతుంది, మలద్వారం ద్వారా కానీ నోటి ద్వారా కానీ ఇలా రక్తం వచ్చినప్పుడు తగ్గిపోతుందండి. మూత్రంలో ఇన్ఫెక్షన్ వచ్చి రక్తస్రావం జరిగిన, ముఖ్యంగా ఆడవాళ్లకు నెలసరి సమయంలో అవ్వాల్సిన దానికంటే ఎక్కువ బ్లీడింగ్ అయినా నివారిస్తుందండి. ఈ యొక్క పొడిని మనం డికాషన్గా చేసుకొని తాగితే నివారిస్తుంది. దీని యొక్క వేరుని ఎండించి గంధంగా తీసి గర్భిణీ స్త్రీల స్త్రీలకు ప్రసవానికి రెండు మూడు గంటల ముందు బొడ్డు చుట్టూ, నడుము చుట్టూ, పొట్ట కన్ పొట్ట భాగానికి, మర్మ అవయవాలకు ఈ దీన్ని లేపనంగా పూస్తే సుఖప్రసవం జరుగుతుంది అని చెప్తారండి. మా మామగారు మాత్రం వైద్యం చేయంగా చూసినాం, పశువులకు ఇచ్చేవారండి. అంటే అప్పుడు జొన్నలు సొప్పగా జొన్న సొప్ప అలికేవారండి. ఆ ఆ జొన్నల మొక్కలు చిన్న చిన్నగా ఉన్నప్పుడు ఈ పశువులు తింటే నాంకునేటివి. అంటే నోటి నుంచి నొరగ వచ్చి మనం గనక చూడనట్టయితే చనిపోయేవి పశువులు. అలాంటి సమయంలో ఈ ఆకుల్ని దంచి, దీన్ని పసరుని ఆకుని కూడా మెత్తగా దంచి ఎదురుగొట్టాల ద్వారా పశువులకు నోటి నోటిలోకి పోసేవారండి. పశువులు రక్షించబడేవి. దీని యొక్క ఆకులు కానీ, బెరడు కానీ, కాండం కానీ, పువ్వులు కానీ, పువ్వుల నుంచి వచ్చిన తేనె కానీ, అలాగే వేరు భాగం కూడా, చెట్టు మొత్తం కూడా మనకు వైద్యానికి చేయడానికి ఉపయోగపడుతుందండి. ఈ యొక్క మొక్కని మన ఇంటి ఆవరణలో పెంచుకుంటే ఎండాకాలము ఎండ తీవ్రత కూడా తట్టుకునే విధంగా ఉంటుందండి. ఎండ రాకుండా చల్లదనాన్ని ఇస్తుంది. ఇది ఇంటి ముందు ఉంటే చాలు. దీన్ని పెంచడం పెద్ద కష్టమేం కాదండి. ఒకసారి మొక్క నాటితే అది పొమ్మన్నా పోదు, అంత బాగా పెరుగుతుందండి. ఇది మామిడి ఆకుల్ని పోలి ఉంటుందండి ఇలా, కానీ పలసగా ఉంటుంది, అంత మందంగా ఉండదు, అంత ముదురు రంగులో కూడా ఉండదు, లేత రంగులో ఉంటుంది ఆ చెట్టు మొత్తం కూడా.